GV Mall Festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
ఏలూరు నియోజకవర్గం 15వ డివిజన్ వడ్డెరగూడెంలో సంకల్ప యాత్ర పేరుతో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకంటే వడ్డెర్లు ఎక్కువగా నివసించే ప్రాంతం ఇది. వాళ్ళు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. రేట్లు కానీ ఏ విధంగా పెరిగిన, డ్రైన్లు కానీ, అలాగే ఏ విధంగా కాలువలు తీకోకుండా దోమలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయని అందరూ కూడా సమస్యలు చెప్తున్నారు. ఆ సమస్యలన్నింటికి కూడా పరిష్కారం మేము చూపించవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఏ విధంగా చూపిస్తుంది అనేది వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అభివృద్ధి అనేది శూన్యం. ఇక్కడ నాయకులు కమిషన్ల కోసం రోడ్లు డ్రైన్లు కడటానికి కూడా కట్టలేని పరిస్థితుల్లో ఏమి కడుతున్నారంటే కమిషన్ల కోసం కక్కుర్తిపల్లి డివైడర్లోనూ ఏదైనా వాటర్ ఫౌంటైన్లు ఇవి కొడుతున్నారు తప్పితే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏది కూడా చేయట్లేదు. తప్పనిసరిగా వాళ్ళ కమిషన్ కోసం అభివృద్ధి తప్పితే అభివృద్ధి కోసం ఏదైనా కాకుండా చేస్తున్న ఈ నాయకుల్ని మరి ఏమనాలనేది ప్రజలే చెప్పాలి. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తు బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలనే ముక్తకంఠంతో వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా భవిష్యత్తులో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇంతకు ముందు అభివృద్ధి చేసిందో రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం. రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీ అనేది ఘంటాపథంగా ప్రజలకి విశ్వాసం కలిగిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో మరి వడ్డెరగూడెంలో ఇదివరకు ఎవరికైతే వర్కుల్లో వాళ్ళకి పెర్సెంటేజ్ ప్రకారం వాళ్ళకి 2% 3% ఉండేదో ఆ వర్కులను కూడా రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మేనిఫెస్టోలో పెట్టి వీళ్ళకు కూడా వర్కుల్లో రిజర్వేషన్ కల్పిస్తామని సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇదే జరుగుతుంది. ఓకే, అందరూ మరి మీ అందరి సహకారంతోనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మనం అందరం బాగుండాలి. గురుగారు అందరం జనతా పాపను ఎంత జాగ్రత్త ఎత్తుకున్నారు, రాష్ట్రాన్ని కూడా అదే జాగ్రత్తగా కాపాడాలి. మరి దానికోసమే మా పోరాటం. మీ అందరూ సహకరిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటది. మనం వాళ్ళ భవిష్యత్తు కోసమే మనం పాకులాడేది. మీ అందరూ సహకారం అందించాలి. రావాలా, సమాజంలో మార్పు రావాలిగా.
ఈసారి గెలిపిస్తాం. మాకు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చింది కానీ ఇవ్వలే, మాకు ఇచ్చేస్తే
తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అయి గాని ఇప్పుడు కట్టించినవి గాని మోసం చేయటం అనేది తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు.
ఖచ్చితంగా అదే అప్పుడు ఉండగా కట్టిన ఏమి
ఆయనే ఇవ్వకోకుండా ఊహించరా, ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చేస్తది. కానీ ఇటువంటి వాడే చేశాడు.
కానీ మా దగ్గర అది డబ్బులు కూడా కట్టించుకున్నామంటే
ఏం పర్లేదు, మా రేటు పెరిగింది అపార్ట్మెంట్, మిమ్మల్ని గృహప్రవేశం
అంటే 20 లక్షలు మేము కట్టే వరకు ఇవ్వమని ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేయించారు కదా
ఏం అవదమ్మా, అటువంటిది ఏం అవసరంలా. మీకు నోటీసులు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. తప్పనిసరిగా మీకు ఏం కట్టన అవసరం
ఈసారి ఇదే వస్తుందిలేండి.
రావాలమ్మా.
అదే
తప్పనిసరిగా అందరి సహకారం. రండి రండి, అందరికీ చెప్పడానికి వచ్చాం. మీరు మళ్ళీ మాయ మాటలు నమ్మద్దు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వస్తే ప్రజలందరూ బాగుంటాం, అంతేనా? ఈ చెత్త పని తగ్గాల, ఇంటి పని తగ్గాల, రేట్లన్నీ పెరగల, అన్ని మటుకు ఆకాశాన్ని అంటే కరెంటు బిల్లు కట్టాలంటే ఎంత అవుతుందో చూస్తున్నారు. అది మీ అందరి సహకారం ఉంది. రేట్లు ఉంటా అమ్మా.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.